లోపల రెండు బ్రాంచ్లు కుసుమంచి, ఆ, ఇప్పుడు వైరా, కల్లూరు, సత్తుపల్లి. ఇది కాకుండా మనకు రీటైల్ హబ్ అని చెప్పి అశ్వరావుపేట, కొత్తగూడ పర్టికులర్ డిస్టిక్లో ఇది ఆరో బ్రాంచ్ మనకు. మేము బ్రాంచ్ ఐడెంటిఫై చేస్తున్నప్పుడు ఇక్కడి నుంచి సత్తుపల్లి వరకు వెళ్ళే వాళ్ళం మామూలుగా బ్రాంచ్ విజిట్స్కి. ఎవ్రీ మూడు నెలలకు ఒకసారి బ్రాంచ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు అనిపించింది అనమాట, ఈ ఊర్లో మనం ఎందుకు బ్రాంచ్ పెట్టకూడదు అని. ఫస్ట్ ఆ దీంట్లో ఆ, ఒకసారి వాకప్ చేస్తే లైక్ బిజినెస్ పొటెన్షియల్ ఉంటుంది, కస్టమర్స్ అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు, అండ్ బ్యాంక్ గ్రోత్కి కస్టమర్ గ్రోత్ కూడా బ్యాంక్ ఏమైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంలో యాక్చువల్గా ఈ బ్రాంచ్ ఇక్కడ యాక్చువల్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
బాలకెళ్ళరా ముప్పై నాలుగు ఎంత బాల్ పెద్ద కాదు పెద్ద కాదు బాబు.
We have got few more recommendations from Khammam district level, but still మాకు వచ్చి వైరా ప్రిఫర్ చేయడానికి రీజన్ అది potential center where we can help, both can grow, bank can grow and customer can also grow అన్న దీంట్లో ఈ పర్టికులర్ ప్లేస్ యాక్చువల్గా చూస్ చేసుకున్నాం. కెనరా బ్యాంక్లో వచ్చేసరికి వేరియస్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఎస్బీ ప్రోడక్ట్ దగ్గర నుంచి మొదలుపెట్టి కరెంట్ అకౌంట్, ఎస్బీలో కూడా డిపెండింగ్ ఆన్ కస్టమర్ రిక్వైర్మెంట్. ఇప్పుడు బ్యాంక్లో ఏంటంటే పుట్టిన పిల్లాడికి ఆధార్ కార్డు ఉంటే ఆ డే వన్ నుంచి అకౌంట్ ఓపెన్ చేస్తాం, అదొక ప్రోడక్ట్ ఉంది. ఆ, తర్వాత టెన్ ఇయర్స్ వరకు పిల్లలకి జూనియర్ సేవింగ్ స్కీమ్ ప్రోడక్ట్ ఉంది. ఈ జూనియర్ సేవింగ్ స్కీమ్ ప్రోడక్ట్లో టెన్ ఇయర్స్ దాటిన పిల్లలకి మొబైల్ బ్యాంకింగ్ ఇస్తున్నారు. వేరే నా పిల్లలు they can transact up to five thousand per day. It's minimum kitty వాళ్ళకి ఇచ్చింది, but they cannot do any ఏమంటారు మన క్యూఆర్ ఇవేవి కాకుండా they can do mobile banking fund transfer కావాలి. ఇప్పుడు ఆ, వెళ్ళి పిల్లలు ఇప్పుడు స్కూల్లో వెళ్తున్న పిల్లలు ఏదైనా పర్చేస్ చేయాలి, బుక్స్ పర్చేస్ చేయాలని దగ్గర వాళ్ళకు ఫండ్ రిక్వైర్మెంట్ ఉంది, దానికి ఏటీఎం కార్డ్ ఫెసిలిటీ ఉంటుంది, that can be swipe.
అన్నా.
ఇది కాకుండా we have got Aspire product అని చెప్పి ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ పిల్లలకి ఇస్తున్నారు.
ఏడున్నావు?
దీంట్లో eighteen to twenty eight years పిల్లల వరకు that is actually applicable.
అదే బ్రాంచ్లో ఉన్నా ఇక్కడ. అయిపోవచ్చు, వాయిస్ తీసుకుంటున్నారు.
ఆ ప్రోడక్ట్లో పిల్లలకి ఏంటంటే ఇప్పుడు చదువే కాకుండా చదువుతో పాటు కొంత ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ కోర్సెస్ కావాల్సి వస్తుంది వాళ్ళకు. పైన ఉద్యోగం చేయడానికన్నాను లేక పై చదువుకి వెళ్ళడానికన్నాను కొన్ని టెక్నికల్ స్కిల్స్ కావాలి అని అంటున్నారు. ఆ దీనికి ఆ, మన కాలేజ్లో ఇచ్చే సర్టిఫికేట్ కోర్సులు సరిపోతే అందరూ ఒకేలా ఉంటే మనదే ఉంటుంది దాంట్లో. There should be some differentiation between a bright student and regular student. So దానికోసం అని చెప్పి ఆస్పైర్ ప్రోడక్ట్ని ఓపెన్ చేస్తున్నారు. దాంట్లో మినిమం బ్యాలెన్స్ is zero యాక్చువల్గా. బట్ ఒకవేళ స్టూడెంట్ ఎవరైతే ఫైవ్ థౌసండ్ రూపీస్ అబోవ్ కనుక యావరేజ్ బ్యాలెన్స్ మెయింటైన్.